BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. చంద్రబాబు రాజకీయం కోసం ఎంతకన్నా దిగజారుతారని, ఆ దిగజారుడుతనం ఈరోజు కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ప్రసాదాన్ని కూడా వదలలేదని వైఎస్ఆర్ సేవాదళ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, పార్టీ సీనియర్ నాయకులు ఉమ్మి రఘురాం అన్నారు. చంద్రబాబు ముఖ్యమంత్రిగా NDA కూటమి ప్రభుత్వం 100 రోజుల పరిపాలనలో ఘోర వైఫల్యం చెందిందని, సూపర్ 6 అట్టెకెక్కించడం, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణకు వ్యతిరేక ఉద్యమం జరగడం, విజయవాడ వరదల నివారణ పునరావాస కల్పనలో ప్రభుత్వ వైఫల్యం గొప్పగా చెప్పుకునే అమరావతి మునగడం, ప్రపంచ బ్యాంకు అమరావతి రాజధాని నిర్మాణానికి సానుకూలంగా లేకపోవడం, అధికారంలోకి వచ్చిన 100 రోజులలోనే 40,000 కోట్ల అప్పు, విద్యార్థులు, మహిళల పట్ల జరుగుతున్న ఆకృత్యాలు తదితర విషయాల నుండి ప్రజల దృష్టి మార్చడానికి చంద్రబాబు సృష్టించిన అబద్ధమే తిరుపతి లడ్డులో జంతు సంబంధిత నెయ్యి కల్పారనే వివాదమని, ఇది కేవలం ప్రజల దృష్టి మార్చడానికే కానీ వాస్తవం కాదన్నారు.
ప్రజలు అన్ని విషయాలు తెలుసుకొని మరి సరైనటువంటి సమయంలో ఖచ్చితంగా బుద్ధి చెప్పేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందులో ఏ విధమైనటువంటి అనుమానం కూడా లేదు. మరి ఈ విషయంలో మరి రాష్ట్ర ప్రభుత్వం ఏ రకమైనటువంటి చర్యలు తీసుకుంటుందో, నిజంగా తప్పు చేసినటువంటి వ్యక్తులను ఏ రకంగా శిక్షించేటటువంటి ప్రయత్నం చేస్తుందో, మరి టీటీడీ దేవస్థానంలో ఉన్న ఈవో గారు ఏ రకంగా మరి తప్పు జరిగినటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నారో, ఈ తప్పు జరగడానికి కారణమైనటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో నిజంగా జరుగుంటే మరి వాళ్ళు ఏం చేశారు, రిజెక్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మన యొక్క ప్రమాణాలకు అనుగుణంగా లేకపోతే ఎప్పటికప్పుడు చెక్ చేసుకుని రిజెక్ట్ చేసేటటువంటి పరిస్థితి ఉంది. మరి ఆ విధంగా ఎందుకు చేయలేదు, ఏ కారణాలతో చేయలేదు, రిపోర్ట్లను ఎందుకు తారుమారు చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు, రోజుకొక రిపోర్ట్ను చూపించేటటువంటి ప్రయత్నం ఎందుకు చేస్తా ఉన్నారు, వీటన్నిటి మీద సమగ్రమైనటువంటి విచారణ జరగాలి. సుప్రీంకోర్టు న్యాయమూర్తితో కానీ హైకోర్టు సిట్టింగ్ జడ్జితో కానీ దీని మీద విచారణ చేసి నివేదికల్ని మరి తీసుకొని నిజంగా తప్పు జరిగితే తప్పు చేసినటువంటి వాళ్ళ మీద, తప్పు జరగకపోతే ఈ విధమైనటువంటి తప్పుడు ప్రచారాలు చేస్తున్న వాళ్ళ మీద ఖచ్చితంగా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మీరు రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చండి తప్పించి, ఒక మంత్రి గారు అంటారు, ఒక వ్యవసాయ శాఖ మంత్రి గారు అంటారు, ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం వెంటిలేటర్ మీద ఉంది, కేంద్ర ప్రభుత్వం ఆక్సిజన్ ఇస్తూ ఉంటే నడుస్తుంది అనేటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇవన్నీ కేవలం పేద ప్రజలని మోసం చేయడానికి, పేద ప్రజలకు ఇస్తానన్నటువంటి హామీలను నెరవేర్చకుండా ఉండడం కోసం మాట్లాడేటువంటి మాటలే తప్పించి, వాళ్ళ పబ్బం గడుపుకొని వాళ్ళు సంపాదించుకొని మరి గతంలో మాదిరిగానే ప్రభుత్వ సొమ్ము పేదలకి కాకుండా పెత్తందారులు తినేసేటటువంటి కార్యక్రమంగా ఈరోజు జరుగుతున్నటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇది చాలా దురదృష్టకరమైన విషయం. మీకు ప్రజల పట్ల చిత్తశుద్ధి ఉంటే మీరు ఇచ్చినటువంటి మేనిఫెస్టోని ఆ రోజు టీవీల్లో ప్రసారం చేసినటువంటి ఎన్నో రకాలైనటువంటి విషయాలు, రకరకాలైనటువంటి అడ్వర్టైజ్మెంట్ల ద్వారా మీరు చేసినటువంటి ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని ఈరోజు మీరు మీ అధికారిక వెబ్సైట్లోంచి, యూట్యూబ్లోంచి కూడా తీసేస్తున్నటువంటి పరిస్థితి. ఇది ఎంత సిగ్గుచేటు అంటే అంత సిగ్గుచేటు. గతంలో కూడా ఇదే మాదిరిగా ఎన్నో అమలు కానిటువంటి హామీలు ఇచ్చి మీ వెబ్సైట్లోంచి కూడా వాటిని తీసేశారు. ఈ రోజు కూడా అదే జరుగుతూ ఉంది. ఈ రోజు పేద ప్రజలందరూ బాధపడుతూ ఉన్నటువంటి పరిస్థితి. అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క పెన్షన్లు తప్పించి మరి ఏ విధమైనటువంటి లబ్ధి ఎవరికీ కూడా చేకూరినటువంటి పరిస్థితి లేదు. ఎప్పుడు మరి మీరు అధికారంలోకి వచ్చినా సరే పేద ప్రజలను మోసం చేయడమే మీ ఎజెండాగా ముందుకెళ్తున్నటువంటి ఈ ప్రభుత్వానికి మరి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు తోడయ్యారు. ఈరోజు ప్రభుత్వ ఏర్పాటులో కీలక పాత్ర పోషించినటువంటి జనసేన పార్టీ మరి ఏ విషయంలో కూడా తగిన విధంగా స్పందిస్తున్నటువంటి పరిస్థితి లేదు. కేవలం అధినాయకుడు ఎంతసేపు చంద్రబాబు నాయుడు గారు అభిమానిగా మాట్లాడమే తప్పించి చంద్రబాబు గారు చేస్తున్నటువంటి ప్రతి విషయాన్ని సమర్థించేటటువంటి విధంగానే ఉన్నారు తప్పించి పేదల పక్షాన ఆయన మాట్లాడుతున్నటువంటిది కూడా ఎక్కడ కనిపిస్తున్నటువంటి పరిస్థితి లేదు. మరి ఈ విధానం కనుక ఇలాగే కొనసాగితే భవిష్యత్తులో ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్తారు. ఈ విషయాలన్నింటినీ కూడా ప్రతి ఒక్కరు కూడా గమనిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మేము ఈ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి ఆరోపణలు తీవ్రంగా ఖండిస్తూ మరి నిజంగా నిజాలను బయటికి తీయాలి, సమగ్రమైనటువంటి విచారణ చేయాలి, తప్పు చేసిన వాళ్ళని శిక్షించాలి, లేదు తప్పు జరగకుండానే తప్పుడు ప్రచారాలు చేస్తున్నటువంటి వాళ్ళని కూడా కఠినంగా శిక్షించాలని కోరుతూ మీరు రాజకీయాలు రాజకీయంగా చేయండి. ఏ రకంగా ప్రభుత్వాలు చేస్తున్నటువంటి మంచిని చెప్పుకోవడంతో పాటు ప్రతిపక్షాలు ఏదైనా తప్పులు చేస్తూ ఉంటే వాటిని ఎత్తి చూపే విధంగా ఉండాలి తప్పించి కేవలం ప్రతిపక్ష నాయకుడి మీద, ప్రతిపక్షాల మీద బురద జల్లే విధంగా రాజకీయాలు చేస్తే మాత్రం ప్రజలు క్షమించరని మరొకసారి హెచ్చరిక చేస్తూ మరి ఈ కార్యక్రమంలో ఈ ప్రెస్ మీట్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.